కొత్త కొత్త సమస్యలు సమాజంలో వస్తూ ఉంటాయి. దాన్ని ఉద్దేశించి సమస్య పెద్దగా అయిన తర్వాత పరిష్కారానికి దిగితే అప్పటి వరకు జబ్బు కూడా పెద్దది అయిపోతుంది. దాన్ని ముందే గుర్తుంచుకొని దాని గురించి కొన్ని మన ప్రోగ్రామ్ తీసుకుంటే దానికి ఇంపాక్ట్ డైరెక్ట్గా పబ్లిక్కి, సమాజానికి కనపడాలి. అదేవిధంగా ఒక ప్రోగ్రామ్ యాంటీ సైబర్ స్టాకింగ్ మీ అందరి ముందుగా మీరు కూడా ఉండే ఎల్బీ నగర్లో ప్రారంభించడం జరిగింది. గౌరవ డీజీ గారు కూడా ఉండే. ఇప్పటి వరకు ఆ హెల్ప్ లైన్ కంటిన్యూస్గా నడుస్తుంది. That short movie which you have also seen, it is now doing rounds in the entire country. Sir, we have got received a request, please translate it into English so that it can be sent. And total we have been able to help out 72 girls so far in that helpline. అదేవిధంగా
हमारे CP Rachakonda Shri Chauhan ji, DCP Saishree ma'am, यहाँ पे बैठे सब ऑफिसर्स, वैजयंती जी Telangana transgender board की मेंबर हैं और यहाँ आए मेरे सब साथियों को मेरा नमस्कार। చౌహాన్ సార్ చాలా చక్కగా తెలుగులో మాట్లాడారు. ఆ మాటలు వినిన తర్వాత నాకు ఇప్పుడు తెలుగులో మాట్లాడడానికి అంత ధైర్యం రావటం లేదు. So I will stick to Hindi. అది ఓకేనా అందరికీ? హిందీ అర్థమవుతుంది కదా అందరికీ? ఈరోజు మనము చాలా ఎక్స్ట్రాడినరీ మరియు ఫస్ట్ టైం దేశంలో ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేస్తున్నాం. पहली बार देश में एक नया इनिशिएटिव शुरू हो रहा है। ये पहली बार है जहाँ पे एक पुलिस स्टेशन के अंदर हम लोग एक कॉम्प्रिहेंसिव काउंसलिंग सेंटर स्टार्ट कर रहे हैं। ఇది ముందు ఎక్కడ జరగలేదు. దీనికి ప్రత్యేకమైన ఆశయం ఏంటంటే, చాలామంది కమ్యూనిటీలో, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో చాలా ఉత్తమమైన పొజిషన్స్లో ఉన్నారు. ప్రీతి సునంద ఇక్కడ ముందు ఉంది. She's a manager of Mitra Clinic. దేశంలో Telangana state is the first state to have an exclusive clinic for transgenders అన్న మిత్ర క్లినిక్, దానికి మేనేజర్గా పనిచేస్తుంది. She's a professor. Vyjayanthi గారు ఉన్నారు. దేశంలోనే, రాష్ట్రంలోనే చాలా చాలా పేరు సంపాదించుకున్నారు. కమ్యూనిటీలో వేరే మంది మనుషులకి వాళ్ళ హక్కుల గురించి నిరంతరంగా హైకోర్టులో పోరాటం చేస్తున్నారు. మాణిక్యం గారు ఉన్నారు. చాలా ఫేసెస్ నాకు తెలుసు. వీళ్ళందరూ రోల్ మోడల్స్. బట్ ఈ రోల్ మోడల్స్ వెనక చాలామంది ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వారు, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ గురించి ఏ విధంగా చూసుకుంటారు, దానివల్ల ఆ చిన్న చూపు తోటి సమాజం నుంచి దూరం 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 వెళ్ళిపోతారు. దిక్కులేని దారి లేని పరిస్థితి, భిక్షాటన చేయాలి. దిక్కులేని దారి లేని పరిస్థితి, వ్యభిచారం చేయాలి.
సిపి గారు చెప్పినలాగా ఈ కౌన్సిలింగ్ సెంటర్ ఈ సమస్యను వేరే విధంగా చూస్తుంది. భయంతో బెదిరించి వెళ్ళిపోండి ఇక్కడ, మీరు ఇక్కడ నిల్చుకోకూడదు, ఆ విధంగా చేయకుండా కరెక్ట్ అయిన మీకు వేరే ఇంకొక దారి చూపిస్తే, మీకు ఇష్టమైన దారి, మీ చదువుకి, మీ ఆలోచనలకి, మీ నైపుణ్యాలకి తగ్గిన ఒక జాబ్ మీకు ఇప్పిస్తే మీరు వెళ్తారా, దాని గురించి కౌన్సిలింగ్. అండ్ చాలా చాలా నేను గొప్పగా చెప్పొచ్చు, చాలా గర్వంగా చెప్పొచ్చు, ఈ యూనిట్ది ఫస్ట్ స్టాఫ్ ఒక ట్రాన్స్జెండర్ కౌన్సిలర్ గాయత్రి గారని. తను తన కమ్యూనిటీలో ఉన్న వేరే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తుంది. తను డిప్లొమా ఇన్ మైనింగ్ ఇంజనీరింగ్ చేసింది. చాలా చదువు ఉన్న మనిషి. ఇట్లాంటి చదువు, ఇంత హై చదువు తర్వాత కూడా మనము, thank you Gayatri. Gayatri మన టీంలో ఈ రోజు నుంచి ఈ యొక్క పెద్ద ఒక ఉద్యమంలో భాగం చేస్తుంది. మీకు అందరికీ నేను తెలియచేస్తున్నాను, 15 కంపెనీస్ ముందు వచ్చారు. గారు ఆశీర్వాదం దీని మీద ఉంది. Because నేను ఏ పనిలో డీజీపీ సార్ ఆశీర్వాదం తీసుకున్నాను, దాంట్లో మనం ఫెయిల్ కాలేదని నా నమ్మకం. So I believe together we can do it. I want to thank our CP Saab for accepting our request and expanding the request to make it in such a holistic thing. Yes, sir. Exactly in 12 days time. అందరికీ అంటే మిరకల్స్ అవుతాయా, హిస్టరీ క్రియేట్ అవుతుందా అని మనం అనుకుంటాము. మీరందరూ హిస్టరీది భాగంగా ఉన్నారు. You're making history right now, and this history was created within 12 days. 12 days back నేను సిపి సార్న కలవడానికి వెళ్ళినాను, ఎగ్జాక్ట్లీ 12 రోజులు. సో ఇది జరిగింది అంటే you can imagine, Rachakonda Commissionerate is a doing commissionerate. 100% doers, results చూపిస్తారు మీకు. అది అట్లాంటి ఒక వాయిదా ఇస్తున్నారు. I also want to thank DCP Saisri గారు and Kiran, our inspector, whose vision అంటే
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ. మా ట్రాన్స్జెండర్ సముదాయం నేడు ఇంత దూరం వచ్చింది, చాలా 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 ప్రశంసనీయమైన విషయం. ఇక్కడ డాక్టర్ సునీత కృష్ణన్ గారు చాలా చక్కగా మా ట్రాన్స్ మహిళల గురించి చెప్పారు. అలాగే మా ట్రాన్స్ సహోదరులు, ఫీమేల్ టు మేల్ సహోదరులు ఉన్నారు, గొల్లపల్లి కిరణ్ రాజ్ గారు అండ్ మన అఖిలేష్ గారు, sir, DGP sir and Commissioner sir, we are very hopeful. हम बहुत उम्मीद से कहते हैं कि बहुत ही जल्द हमारे ट्रांस ब्रदर अखिलेश और कई लोग TSLPRB के एग्ज़ाम्स लिख चुके हैं, क्वालिफाई हो चुके हैं। अब आगे भी कोशिश है कि वो पुलिस फोर्स के अंतर्गत शामिल हो। पुलिस फोर्सలో, ప్రైవేట్ సెక్టర్ జాబ్స్లో కొందరు, గవర్నమెంట్ సర్వీస్లో కొందరు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కొందరు, కొట్టుమిట్టా. There's no looking back. There's absolutely no looking back. They want to make their mark. And the credit of shaping some of our trans people, for instance, Harshini worked with the Pride Place, and now she's doing her PhD in economics. She stayed there for 6 months and she's got her seat in economics PhD. I mean, as long as Tadhastu, God willing. You know, so we are very, very hopeful, extremely hopeful that this is but a very small, modest beginning. There are miles to go before we sleep, miles to go before we sleep. Thank you very much.
Sai, Bhim Reddy, Kiran, Vyjayanthi madam గారు, అందరు invitees, members of media, press, transgender communities అందరు రిప్రజెంటేటివ్, రాచకొండ పోలీస్ కమిషనరేట్కి అందరు ఆఫీసర్స్, ఈరోజు నా చాలా సంతోషం. ఒక కంట్రీలో ఇది ఒక కొత్త ఇనిషియేటివ్. డాక్టర్ కృష్ణన్ గారు అండ్ చౌహాన్ గారు కలిసి ఇది స్టార్ట్ చేశారు. ఈరోజు ఒక సొసైటీకి డెవలప్మెంట్ అంటే ఏమిటి? సొసైటీకి 60 డిగ్రీ డెవలప్మెంట్ ఉండాలి. ఒకటే one sided development is not development. సొసైటీలో అన్ని type of members ఉన్నారు. రిచ్ ఉన్నారు, పువర్ ఉన్నారు, ఎకనామికలీ ఇండిపెండెంట్ ఉన్నారు, ఎకనామికలీ డిపెండెంట్ వాడు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ ఉన్నారు, పువర్ లేబరర్స్ కూడా ఉన్నారు, కూలీ వర్కర్స్ కూడా ఉన్నారు. అన్ని ప్రొఫెషన్స్, టైలర్స్, మెకానిక్, వెల్డర్స్, ఠేలా బండి వాడు అందరూ ఉన్నారు. ఈ అన్ని ప్రొఫెషన్లో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏమిటి? ఎకనామిక్ లైవ్లీహుడ్ ఒకటే కాదు, డిగ్నిటీ అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ ఉంది. అండ్ ఈ సందర్భంలో డిగ్నిటీ అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన అందరికీ ఈక్వల్ రైట్స్ ఉంది. Whether he is a rich man, अमीर है या गरीब है या कोई भी है, सबको आत्मसम्मान, रिस्पेक्ट सबको चाहिए. ఇది ఒక లాస్ట్ 100 ఇయర్స్, 1000 ఇయర్స్ నుంచి సొసైటీస్లో అన్ని రకాలు పర్సెప్షన్ గ్రూప్ ప్రిపేర్ చేసి ఈ పర్సెప్షన్కి మిస్యూజ్ కూడా చేస్తున్నారు వెస్టెడ్ ఇంట్రెస్ట్ కోసం.
మన పద్మశ్రీ డాక్టర్ కృష్ణన్ గారికి ఇనిషియేటివ్ 30 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ 20-25,000 సెక్స్ వర్కర్స్కి ఐడెంటిఫై చేసిన తర్వాత రెస్క్యూ చేశారు. ఇది ఎంత పెద్ద వర్క్ ఇది. జనరల్లీ అంటే ఒక సొసైటీలో ఒక స్టూడెంట్కి మీరు అడగండి స్కూల్లో, కాలేజ్లో, మీ ఫ్యూచర్ ఏం ప్లాన్ ఉంది, మీ విజన్ ఏమిటిది, అన్ని రకాలు ఆన్సర్ ఇస్తున్నారు. కొంతమంది చెప్తున్నారు teacher, doctor, police officer of ఇది. బట్ ఒక ఎన్జిఓ ఫార్మ్ చేసి ఒక మోస్ట్ నెగ్లెక్టెడ్ గ్రూప్కి అప్లిఫ్ట్మెంట్ కోసం very few people will say. So hands off to Doctor Krishnan గారు. అండ్ ఈరోజు నేను రాచకొండ కమిషనరేట్కి అందరు ఆఫీసర్స్కి చెప్తున్నాము. అండ్ ఇక్కడ చాలామంది పబ్లిక్ ఇది ఇన్ఫర్మేషన్ లేవు. కంట్రీలో Rachakonda Commissionerate is the biggest commissionerate in India. And ఇప్పుడే సిపి గారు కూడా చెప్తున్నారు, నా కొత్త శాంక్షన్ గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ శాంక్షన్ తర్వాత టోటల్ పోలీస్ స్టేషన్ కూడా 70 ప్లస్ కదా, 72 పోలీస్ స్టేషన్ ఉంది. అంటే it is a huge establishment. So అంటే ఇది నేను ఎందుకు మీ అందరికీ చెప్తున్నాము, ఎంత పెద్ద కమిషనరేట్ అంటే ఇక్కడ scope of activities of improvement అన్ని డౌన్ ట్రాడెన్ నెగ్లెక్టెడ్ వారికి చాలా ఎక్కువ ఉంది. అండ్ మీ అందరికీ సపోర్ట్ ద్వారా, సునీతా కృష్ణన్కి గైడెన్స్ ద్వారా అండ్ మన పోలీస్ ఆఫీసర్స్కి ఎంథూజియాజం ద్వారా ఒక కంట్రీలో ఒక ఇది unique movement will start today. నేను ఈ సందర్భంలో అందరికీ ఒకసారి చెప్తున్నాము, ఒక కొత్త సిస్టమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎట్లా సస్టైన్ చేయాలి, 3 మంత్స్ తర్వాత what is the outcome, 6 months తర్వాత ఏమవుతుంది, 1 ఇయర్ తర్వాత ఏమవుతుంది, ఇది ప్లానింగ్ ఎప్పటి నుంచి చేయాలి.
Yes. Now a memento from Prajwala. Sir. Ali. Now I request our additional DCP to give a memento to our CP, sir.
Sir, sir, sir.
See here, sir. Now I request our, yes, now I request our ACP to give to Joint CP, sir.
Now I request DCP Sai Shri to please felicitate Dr. Sunita Krishnan.
ఇక్కడ రండి మేడం, ఫ్రంట్ రండి.
Now I request Usha, Women Safety DCP Rachakonda, to felicitate Vyjayanthi garu. ACP Vanasthalipuram to give the vote of thanks.
Thank you, ma'am. Good evening, everybody. ముఖ్యంగా చాలా బిజీగా ఉన్న మన తెలంగాణ మన డీజీపీ గారు, మన ప్రియతమ డీజీపీ గారు చాలా టైం తీసుకొని మన vikalp ప్రోగ్రాంకు విచ్చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మరియు చాలా వాల్యుబుల్ సందేశం ఇచ్చిండు సారు. దాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా సార్ను మా రాచకొండ కమిషనరేట్ తరపు నుంచి thanks చెప్తున్నాం సార్. మరియు మా ప్రియతమ కమిషనర్ గారు చౌహాన్ సార్ గారు కూడా, సార్ చాలా విషయాలు చెప్పారు. సార్ కూడా నేను మనస్ఫూర్తిగా కమిషనరేట్ తరపున thanks చెప్తున్నాను సార్. మరియు ముఖ్యంగా సునీతా కృష్ణన్ గారు ఈ ప్రోగ్రాంకు వెంక ఉండి డిజైన్ చేస్తూ చేసిన మేడం గారికి కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను సార్. మరియు మా అడిషనల్ కమిషనర్ గారు సత్యనారాయణ సార్ కూడా మా వెనువెంబడే ఉండి మాకు టైం టు టైం ఇస్తూ సార్ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను సార్. దీనికి అంతటి కూడా ముఖ్యమైన మా డీసీపీ గారు సాయిశ్రీ మేడం అంటే టైం టు టైం నా వెంబడి మరియు సిఐ గారు కిరణ్ గారు వెంబడి పడుతూ పడుతూ ప్రతి క్షణం క్షణం పడుతూ అసలు లాస్ట్ ఈ రూమ్ సార్ వచ్చినప్పుడు జస్ట్ డస్టీగా ఉండే సార్ మాల్ఖానా సార్, దాన్ని చూస్తే భయం వేసింది సార్, వర్షం వస్తా.
Please come here. You can take along with the counselor only.
Yes.
Please.
I think it is the hard chance. Okay.
I just hope that she becomes a better human being.
ఇది She is.
I see her as a human being and I want to see her as the best human.
A real words that are.
Yes, that's what we want.
That's our opportunity.
Chalo, wish you all the best.
So this is where the male buyers are going to be.
Okay.
Male buyers.
Male buyers.
Yes.
Acha.
Sex work clients.
Sex worker customers.
दलाली नहीं है तो कुछ नहीं होता buyers.
Sex buyers.
Okay.
Okay.
समझ गया। అమ్మాయి అలా పాల బట్టలు ఉన్నాయి.
Namaste, ma'am.
हाँ, हम लोग का काउंसलिंग का मेथोडोलॉजी ऐसा होता है Preeti, we use 15 minutes first.
Yes.
We have a systematic way of doing things. For sex buyers, we have a system where professional counselors will speak, then their family will speak, and then faith, whichever faith you belong to, okay, uske leaders baat karenge. So three-step process. And then we have a movie that they see.
100 years back, old one for Dadi పాత వాళ్ళు.
పాత పాత.
We can say they were the ancestors.
Yes.
100.
These people want to put it under the carpet. What are the
Programme ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? సో వాళ్ళకి ఎటువంటి ఇది కల్పిస్తున్నారు?
Basically, Vikalp దేశంలోనే మొదటిసారి ఒక స్టార్ట్ అయిన ఒక సమగ్రమైన అప్రోచ్. ఇక్కడ మేము ఆలోచిస్తున్నాం, పోలీస్ సహకారం సహభాగంతో చేస్తున్న ఈ ఒక ఇనిషియేటివ్లో బేసిక్ ఫిలాసఫీ ఏంటంటే, మన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో చాలామంది సామాజిక ఒత్తిడితోటి చాలా బాధపడుతున్నారు. ఏమీ దిక్కు లేక, దారి లేక వాళ్ళ భిక్షాటనం చేయడానికి వాళ్ళ పరిస్థితి అవుతుంది. అదేవిధంగా వ్యభిచారానికి దిగడానికి కూడా దిక్కు లేదు, దారి లేదు. ఎంతో కొంత మందికి ఒక రూమ్ దొరకడం కూడా ఒక పెద్ద ఛాలెంజ్. ఇట్లాంటి ఒక సందర్భంలో వాళ్ళ ఆ ఒక స్పేస్ నుంచి బయట తీసి వాళ్ళకి తగ్గిన ఒక ఉపాధి కానీ స్వయం ఉపాధి మనం కల్పిస్తే రెండు విషయాలు జరుగుతుంది. ఒకటి, సమాజంలో ఒక ఈక్విటీ, ఈక్వాలిటీ రెండు వస్తుంది. అందరికీ సమమైన హక్కు ఉన్నాయి అన్ని మంచిగా బ్రతకడానికి అది దొరుకుతాయి. రెండోది, మనం ఏమనుకుంటాం, ఒక నేరంకి పాల్గొండే ఒక పరిస్థితి క్రియేట్ చేస్తున్నాం మన ఆలోచన వల్ల, మన మూఢనమ్మకాల వల్ల మనము మనుషుల మీద దూకుతున్నాం.
నేను అదే అన్నా, 5 5 to. Is a break. మనం చేసినా కూడా but department
అరే, నేను ఒప్పుకోను నిన్న, నువ్వు ఇదే చేయాలి, అలాగనే బ్రతుకు అని.
Let her do her engineering also, something As I want ఏది ఇంట్లో you have a good life, me life ఇప్పుడు ఎట్లా అయితే మీ సర్వీసెస్
ఆ ఒక క్రైమ్ సీన్ నుంచి crime prevention చేస్తున్నాం. సో మనం రెండు విధంగా చూసుకోవాలి. ఇది ఒక sociological initiative and it is also a law enforcement initiative.
రైట్ చాలు. అక్కడికి full stop. ఎక్కువ She has
Crime prevention జరుగుతాయి, అదే సమయంలో ఒక కమ్యూనిటీకి ఇంకొక ఆధారం దొరుకుతాయి.
very respectful job.
ఈ ఒక కౌన్సిలింగ్ సెంటర్ ఇది కాకుండా అక్రమ రవాణాకి వ్యతిరేకంగా కూడా ఒక ఎక్స్పెరిమెంట్ దీంట్లో ఉంది.
నాని
దీంట్లో బేసిక్గా మనం ఇప్పటివరకు పోలీస్ శాఖ నుంచి ఎప్పుడు అమ్మాయిల రెస్క్యూ చేయడము, వాళ్ళ హోమ్స్లో పెట్టడం జరుగుతుంది.
అది కూడా
వాళ్ళ మైండ్ ఎందుకు చేంజ్ చేయకూడదు?
వీళ్ళ నాని అంటే పెట్టడానికి నా నాని చాలా మంచి.
వాళ్ళ మైండ్ చేంజ్ అవుతే ఎక్కడో ఎక్కడో ఒక అమ్మాయి
She never said నేను తీసుకెళ్ళి నన్ను జాబ్లో పెట్టాను, నన్ను ఇంతవరకు క్వశ్చన్ ఏం చేయలేదు.
మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
అంది నాని చాలా మంచి వీళ్ళ నాని, she has done her BSc nursing.
ఎందుకంటే ఎందుకు మోసపోతుంది, ఎందుకు బలవంతంగా దిగుతుంది, ఎవరు అడుగుతున్నారు నాకు ఈ అమ్మాయి కావాలి అని.
నేను ఆమె దగ్గర ఆమె కూడా పిల్లలు ఫస్ట్ సునంద నీకు ఉందా అన్నట్టు.
సో అది చేంజ్ చేయడానికి సెక్స్ బయర్స్, కస్టమర్స్కి counselling ఇచ్చడం జరిగింది.
When she got that job, నేను ప్రజల నుంచి డైరెక్ట్ వచ్చిన కౌన్సిలర్ ఆ సునంద నాకు 9-5 అప్పటికి ఎంతమంది పిల్లలు ఎవరైనా అంటే వాళ్ళందరినీ తోసేస్తారు.
ఇది ఒక సక్సెస్ఫుల్ మోడల్. ఆల్రెడీ కొన్ని చోట్ల మనం పైలట్ చేసినాము. అది కూడా దీంట్లో ఈ vikalp అనే ప్రోగ్రాంలో మనం చేయబోతున్నాము. ఈ vikalp మొదటిసారి ఈ రెండు కాంపోనెంట్స్ ఒక చోట్ల తీసుకొని వచ్చారు.
ఎంతమంది కావాలి? నేను అన్న డే వన్ ఉన్న కాలేజ్ వేకెన్సీస్ చేయగలిగితే అన్ని నెలలు ఉన్నారు కేటీటీ వరకు ఉన్నారు.
దీంట్లో ఇప్పటికి ఒక 15 కంపెనీస్ వాళ్ళ హామీ ఇచ్చారు, వాళ్ళ మాట ఇచ్చారు దట్ ట్రాన్స్జెండర్స్కి సరి అయిన స్కిల్స్ ఉంటే, సరి అయిన ఇది నైపుణ్యాలు ఉంటే, ఎడ్యుకేషన్ ఉంటే మేము జాబ్ ఇస్తాము.
వస్తున్నారు. అది తప్పదు.
నేను ఆ జాబ్స్ మాత్రమే చూడటం లేదు. చదువులేని వాళ్ళకి వాళ్ళకి తగిన జాబ్స్, ఉపాధి కానీ స్వయం ఉపాధి ఏమి సెట్ అవుతుంది. మా బాధ్యత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం మాత్రం కాదు, వాళ్ళకి సరి అయిన ఉపాధి కల్పించడం. అక్కడ మన పని ఇది అవుతుంది. ప్లస్ అక్కడ వాళ్ళని సపోర్ట్ చేయడం till they are comfortably back in society.